నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖానాపురం మండలంలో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ ZPTC ఎడ్ల జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రైతుల కష్టాన్ని ప్యాక్స్ చైర్మన్ డైరెక్టర్లతో కలిసి రైతులకు చెందాల్సిన డబ్బులు గోవా ట్రిప్పులతో దుబారా ఖర్చులకు పాల్పడుతున్నాడని ఆరోపించాడు. పాకాల రైతాంగం కష్టించి ఎన్నో కష్టనష్టాలు భరించి పండించిన పంట ప్యాక్స్ ద్వారా అమ్ముకుంటే రైతులకు వచ్చే బోనస్ను తదితర లాభాలను సొసైటీలోని డైరెక్టర్లతో గోవా ట్రిప్పుల పేరుతో జల్సా చేస్తున్నారని అన్నారు. గతంలో కూడా బార్దాన్ బస్తాల అవకతవకలకు పాల్పడ్డ వారిపైన విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. గతంలో అధికార పార్టీని అడ్డం పెట్టుకుని సొసైటీలో చేసిన అక్రమాలపైన లెక్కలతో సహా బయటపెడతామని అన్నారు.
ఎంపీ మా ఎమ్మెల్యే గారి దయతోటి నా 3 గ్రామ పంచాయతీలని కోటి రూపాయలతో అభివృద్ధి చేసిన అని చెప్పాడు. నీ అభివృద్ధి ఎక్కడ పడుతుంది? నువ్వు చేసిన పాఠశాలల అభివృద్ధి కోసం బిల్డింగ్, నీ పాఠశాల ఉన్న విద్యార్థుల సంఖ్య ఎంత, నువ్వు ఆ పాఠశాలను ఏ విధంగా ఆదుకున్నావు, కనీసం పాఠశాలల స్ట్రెంత్ పెంచగలిగినావా, ఒక్కరోజు నువ్వు పాఠశాలను సందర్శించినవా, అసలు పాఠశాలకు పోయి చూసి పిల్లల స్ట్రెంత్ ఎంత ఉంది, అలా ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, కనీసం అది కూడా చూడలేదు. కానీ నేను ఏదో పాఠశాలల కోసం నిధులు కేటాయించిన అని చెప్తావు. నీ 3 గ్రామ పంచాయతీలు నువ్వు ఎంపీటీసీగా ప్రాతినిధ్యం వచ్చే 3 గ్రామ పంచాయతీలు కనీసం రోడ్డు రవాణా సౌకర్యం లేక నానా ఇబ్బందులు దొరుకుతాయి. ఇప్పటికైనా పోదాం నీ రోడ్డుకు, కనీసం ఇక్కడి నుంచి అక్కడ నువ్వు బీటీ రోడ్ వేయించలే. దొంగ జీవోలతో మాత్రం 4-5 అక్కడ తండాల పుట్టించి ఎస్టీలు అమాయకులు అని చెప్పి అక్కడ ఏదో కాంట్రాక్ట్ రోడ్లు వేయిస్తా అని చెప్పి కాంట్రాక్టర్ మభ్యపెట్టి నువ్వు హడావుడిగా హడావుడిగా చేసి ఏదో బీటీ రోడ్లు వేసావు, వాళ్ళు వేస్తారనుకుని నమ్మకంతో. ఇదొకటి, అది దొంగ నిధులు దొంగ జీవోలు అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఏమనంటే ప్రత్యేక జీవో అని చెప్పారు. అంతేకాకుండా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అసలు పాకాల చెరువు అంటే ఏందో తెలియదట, పాకాల చెరువే తెలియదట. వీళ్ళ అయ్య కట్టించిండు మరి ఈయన కట్టించిండు చెరువు మాకైతే తెలియదు. ఎందుకంటే వాళ్ళు కట్టిస్తే వాళ్ళకి తెలుస్తుంది మొత్తం, మేమైతే కట్టిలేదు మా కాంగ్రెస్ వాళ్ళకి తెలియదు అని అంటారు. కెనాల్ సిస్టమ్ అనేది పాకాల విషయం కాంగ్రెస్ వాళ్ళకి తెలియదు అంటారు. పాకాల చెరువు పుట్టిన కాంచి ఇప్పటి వరకు చరిత్ర చదవగల నాయకుడు మా నాయకుడు మాధవ్ సార్. ఆ చెరువు ఎప్పుడు పుట్టింది, ఎవరు కట్టించారు, ఎవరు దానికి మొత్తం మూల కారణం వాళ్ళని చెప్పగలిగే నాయకుడు మా నాయకుడు. పాకాల చెరువు మీద పూర్తి అవగాహన ఉంది. ఆయనతో అంతో గింతో మేము కొంత కూడా నేర్చుకున్నాం మా నాయకుని ద్వారా. కానీ దాని సిస్టమే తెలియదు. తైబంది విషయానికి వస్తే ఈ చోటా మోటా లీడర్లు తైబంది ఇస్తే అవుతుందా అని మాట్లాడింది నువ్వు. పూర్తి స్థాయిలో తైబంది ఇచ్చినాక మేము అడ్డుకట్ట ఎత్తాడనట, వాళ్ళు బెదిరిస్తారట, మేము పారిపోయినామట. ఇప్పటికైనా మాట్లాడతాను, కొంచెమన్నా ఉండాలి మాట్లాడేటప్పుడు, నాలుకే దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఆ రోజు కూడా మేము చెప్పాం పూర్తి స్థాయిలో నీళ్ళు అందిస్తాం అంటే కొంతమంది రైతులు సొంతంగా వచ్చి మా దగ్గరకు వచ్చి చెప్పి పూర్తి స్థాయిలో నీరు అందియలేము, ఇబ్బంది అవుతుంది, యాసంగి కాబట్టి చివరాయకట్టుకు నీళ్ళు అందాలంటే చాలా కష్టం అని చెప్తే సరే ఈ అభిప్రాయం తీసుకుని పెద్దల దృష్టికి తీసుకపోతే పెద్దలు కూడా ఏమన్నారంటే చివరి ఆయకట్టు వరకు నీళ్ళు అందించేదే, అది ఏది ఏమైనా కానీ నువ్వు 150 కానీ ఖచ్చితంగా చివరి ఆయకట్టు నీళ్ళు అందిస్తాం, మీరు భయపడకుండా చెప్పాయని చెప్పి మళ్ళీ చెప్పారు.
ఇదే ఐబీ అధికారులు కూడా చెప్పారు, అందియలేము సార్, మనం అడ్డుకట్ట పోద్దామని చెప్పి వాళ్ళే తీసుకుపోయి అడ్డుకట్ట పోయించింది వాళ్ళే. వాళ్ళ అడ్డుకట్టను తీయించింది నువ్వే దగ్గరుండి. తీయించినందుకు కూడా ఓకే మేము అందిస్తామని చెప్పినాం. చివరాయకట్టు వరకు నీళ్ళు అందించాం, తక్షణం కాలువలు రిపేర్ చేయించాం. చివరాయకట్టు ఇవాటి వరకు కూడా కాలువలు రిపేర్ చేయించి ఈ స్థాయిలో రిపేర్ చేయించింది ఎవరు ఒక్కసారి నువ్వు చూడమని ఇప్పుడున్న రైతాంగాన్ని అడగండి, కాంగ్రెస్ వాళ్ళు కాలువలు సరిగ్గా చేసిరా చేయలేదా అనేది ఒక్కసారి నువ్వు తెలుసుకో. వ్యక్తిగతంగా ఏదో నాకు తోచిందనే మాటలు మాట్లాడదు. నీ ఎమ్మెల్యే గారు నా సొంత నిధులతో 20 లక్షలు పెట్టి నీ పాకాల కాలువలు నేను నా సొంత డబ్బులతో రిపేర్ చేస్తా అని చెప్పి మిషన్లు పెట్టి చేయించి ఇలా కోటి కోటిన్నర రూపాయలు బిల్లు రికార్డ్ చేసుకొని తీసుకుంటాను నీ ఎమ్మెల్యే. ఎంతవరకు చేసింది అనేది ఒకసారి రైతులు గ్రహించండి. మన వర్షాకాలంలో కోటి కోటి చిల్లర రికార్డ్ అవుతుంది, ఆల్రెడీ రికార్డ్ చేయించుకున్నారు, చేయించుకొని బిల్లులు రెడీగా చేయించుకుంటారు. నా సొంత పైసలతో చేయిస్తానని చెప్పి జనాలకు రైతాంగానికి చెప్పాడు. అబ్బో మా ఎమ్మెల్యే గారు సొంత పైసలు పెట్టి చేయిస్తానని చెప్పి మిమ్ముల నమ్మక ప్రైవేట్ వ్యక్తులు పెట్టి రీడింగ్తో సహా ఏ పూట దాపుట రాసుకొని డీజిల్ కూడా ఎమ్మెల్యే మీ చేతికి పైసలు లేకుండా రాసి మిమ్మల్ని నమ్మని వ్యక్తి మీరు మా గురించి మాట్లాడతారు. కనీసం మిమ్మల్ని నమ్ముతాడు మీ ఎమ్మెల్యే? మీరు ఎంత ఏమిస్తే ఏం చేస్తారన్న విషయం మీ ఎమ్మెల్యే గారికే తెలుసు. ఇంకా అంతేకాకుండా మహిళా సంఘాల బిల్డింగ్ల కాడికి వచ్చే వరకే మేము చెప్పిన మాట ప్రకారం ఏం చెప్పారంటే బిల్డింగ్కి ఇంత ఇవ్వగలుగుతాం, తర్వాత దశలవారీ ఇప్పుడున్న మా నిధులతో 6 నువ్వు 15 లక్షలు ఇచ్చినాను, ప్రొసీడింగ్ కాపీ ఇచ్చావు, నీ ప్రొసీడింగ్ కాపీ ఎక్కడ పనిచేస్తుంది? నాలుక దూడ్చుకుంటాను కూడా పనిచేయట్లేదు. దాన్ని చెత్తబుట్టలు వేశారు. కుల సంఘాలకు కూడా ఇంటింటికి లెటర్ పంపినాం, వాళ్ళందరూ కూడా తీసి చెత్తబుట్టలు వేసారు. కాంగ్రెస్ హయాంలో మేము కమిషన్లు తీసుకున్నామని చెప్పారు. మీ ఎవరి దగ్గర ఏ ఒక్కరి దగ్గరన్నా కాంగ్రెస్ నాయకులు కమిషన్లు తీసుకుని పనిచేసిన విషయం ఒక్కటి నిరూపించిన పంచాయతీ దేనిగా నువ్వు తీసుకున్నావు కమిషన్ అంటాను మేము నిరూపిస్తాం. ఇవాళ వరకు ప్రతి గ్రామ పంచాయతీని ఇనానమస్ సర్పంచ్ని ఎన్నిక చేస్తే నీకు గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కోసం నీకు 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇస్తా అని చెప్పిన ఏ గ్రామ పంచాయతీ నువ్వు పైసలు ఇచ్చినావు ఒక్కసారి నేను తీసి అడుగుతా. తీసుకొని నీ దగ్గర పెట్టుకున్నావు, నీ కార్యకర్త నువ్వు సర్పంచ్ చేసినావు, కానీ ఆ గ్రామానికి ఏం చేయించినావు? ఒక్క మాట కూడా చేయలే. ప్రజాక్షేత్రంలో పోటీ చేసేటప్పుడు ప్రజల్ని మోసగించినావు, నువ్వు మాయ మాటలు చెప్పి ఆ విధంగా మాట్లాడు. ఇవాళ కూడా వ్యక్తిగత విమర్శ కాడికి వచ్చే వరకు నేను ఒక్కటే మాట్లాడదాను, నేను ఎక్కువ ఏం లోతుకు పోదలుచు. ప్రజాక్షేత్రంలో ఆయన మీద నేను పోటీ చేయకపోవడానికి వెనకాడినని చెప్తారు. ఆయన మీద నేను గతంలో పోటీ చేసి ఆయన ఓడించిన విషయాన్ని ఆయనకు తెలియదు. గతంలో 3-4 పర్యాలు నేను ఎలక్షన్లో ప్రత్యక్ష ఎలక్షన్లో పోటీ చేసిన. నీ ఆయంలో నీ రాజకీయ జీవితంలో నువ్వు ఎన్నిసార్లు పోటీ చేసినావు, నువ్వు అసలు నువ్వు ఎన్నిసార్లు గెలిచినావు, ఎంత తిప్పలు పడితే గెలిచినావు నువ్వు ఒక్కసారి ఆలోచించు. మా ఎదుటి వ్యక్తిని విమర్శించేటప్పుడు. ఇంకొక వ్యక్తిగత విషయం, నేను ఈ ఊరికి బతుకు తెరువు కోసం వచ్చిందని చెప్పిండు ఒక నాయకుడు, బీఆర్ఎస్ నాయకుడు. నువ్వు ఏ ఊరు అసలు నువ్వు ఈ ఊళ్ళో పుట్టింది, నువ్వు ఈ ఊళ్ళో పుట్టింది, నీ అయ్య ఎక్కడ పుట్టిండు, నీ తాత ఎక్కడ పుట్టిండు, అందరూ బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు. ఆ రోజు నాకేముండే అని అంటాడు. ఆ రోజు నేను 89లో ఖానాపురానికి వచ్చింది మా నాన్న. మా నాన్న వచ్చినాడు మాకు ఎంత భూమి ఉందన్న విషయాన్ని రెవెన్యూ రికార్డు తీస్తే తెలుస్తుంది. రెవెన్యూ రికార్డులో ఇప్పటికి కూడా రాసి ఉంటుంది. మేము ఉత్తగానే వచ్చినా, పొట్ట చేత పట్టుకొని వచ్చినా, ఆయన మాకు ఆస్తులు ఉన్నాయా లేవా అన్న విషయాన్ని ఒకసారి గ్రహించుకోండి. నీ అయ్య వచ్చినా, నీ తాత వచ్చినా నీకేముందో ఒకసారి నీ రెవెన్యూ రికార్డు తీ, నీకు ఎన్ని ఎకరాలు ఉండే, నువ్వు ఏం చేసినావు అనేది ఒక్కసారి విమర్శించుకోవాలి. ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడి ఇవాళ వ్యాపారంలో అక్రమ సంపాదన సంపాదించిన నేను వ్యాపారం చేయబట్టి 2021 నుంచి 2001 నుంచి ఇవాళ 2024 వరకు నేను వ్యాపారంలో ఉన్నాను. ఏ ఒక్కరోజు జగన్ రెడ్డి మీద ఒక రిమార్క్ ఉన్నట్టుంటే బాధ్యత నేను దేనికైనా ఉంటాను. అదే నేను ఈ 2001 నుంచి వ్యాపారం చేస్తానా, ఈ 2024 వరకు నా కింద నాకంటే సీనియర్లు వ్యాపారం చేసిన వాళ్ళు దాదాపు 10 మంది వ్యాపారం తీసేసి నష్టపోయినామని చెప్పి చేతులు ఊపుతారు. వాళ్ళు నష్టపోయారని అన్నప్పుడు నేను వ్యాపారం చేస్తాను, నేను కరెక్ట్ వ్యక్తిని కాబట్టి నా దగ్గర వ్యాపారమే నడవదు, మేము అక్రమ సంపాదన చేయాలి. అదొకటి గుర్తుపెట్టుకొని మాట్లాడు. నీకు తెలిసి తెలియక నీ ఎంబడి తిరిగేట వాళ్ళందరినీ కావాలని చేసి ఇవాళ ఏం చేసినావంటే, నేను ఆయన పోటీ చేసినప్పుడు అట నేను ఆయన దగ్గర కమిషన్ తీసుకున్నాను అట. నువ్వు అమాయకుడైన గొల్లపూడి కృష్ణని బలిపశువు లెక్క 2 సార్లు ఓడించినావు, ఆయన పోటీలో పెట్టినావు, ఆయన కుట్ర పన్ని ఒకసారి సర్పంచ్ ఓడించినావు, ఒకసారి సొసైటీ డైరెక్టర్ ఓడించినావు, నీ అధికార పార్టీ బలం ఉన్నా కూడా నువ్వు ఓడించినావు అంటే నువ్వు ఎంతవరకు పనిచేస్తున్నావు గ్రామంలో నీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. కుట్రలు చేసే విధానం నీ దగ్గర ఉంటుంది, పార్టీకి మోసం చేసే విధానం నీ దగ్గర ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత విషయాలకు పోతే నువ్వు ఎంతవరకు చేస్తావు అనే విషయాన్ని ఒకసారి గుర్తు. అదేవిధంగా మా నాయకుడు ఇండిపెండెంట్ గెలిచి మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తే మా సార్ తీసుకున్న ప్యాకేజ్ ఎంత అని అడిగాడు. మీ అందరికీ తెలుసు, వాళ్ళని ఇండిపెండెంట్ గెలిస్తే అధికార పార్టీలోకి పోతాడా, సొంత గూటికి పోయిందంటే ఆడ ప్యాకేజ్ ఇస్తారా అనే విషయాన్ని నీకు తెలియదా? కాంగ్రెస్ పార్టీలో కూడా ప్యాకేజ్ తీసుకుని మా నాయకుడు నువ్వు చెప్పబడింది. నువ్వు మాట్లాడితే అది నాలిక తాటిమట్ట ఏం మాట్లాడుతున్నావో తెలియట్లేదు. 90 ఎత్తో తిరిగి మాట్లాడుతూ 90 అయిపోతూ తిరిగి మాట్లాడుతూ ఏదన్నా ఒకటి కరెక్ట్ మాట్లాడు, మాట్లాడితే జనాలు నమ్ముతారు. నేను ఇప్పటికైనా చెప్తాను, వ్యక్తిగత విషయాలు పక్కకు పెడదాం, డెవలప్మెంట్ విషయాల కాడికి వస్తే నువ్వు బాగా డెవలప్మెంట్ చేసిన విషయాల గురించే చెప్తాను. నువ్వు ఈరోజు చెప్పగలుగుతున్నది ఒక్కటే, నేను పాకాలకు నీళ్ళు తెచ్చిన గోదావరి జిల్లా, అది కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నప్పుడే అప్పటి నుంచే ఎస్టిమేషన్ జరుగుతుందో అదే కంటిన్యూషన్లో నువ్వు 10 సంవత్సరాలు అధికారంలో అదొక పని చేయగలిగినావు. దానికి నేను బాగా పలగదీసిన చేసినట్టు నువ్వు నీళ్ళు తెచ్చి కూడా పోయిన సంవత్సరం పంటలు పండించే పరిస్థితి లేదు. లాస్ట్ భారీ వర్షం రాబట్టి ఆ మాత్రం పంటలు పండినాయి, లేకపోతే నువ్వు ఇచ్చే నీళ్ళకి ఆ పంటలు కూడా పండాయి. ఈ రోజు కూడా ఈ చివరి ఆయకట్టు నీళ్ళు అందిస్తున్నావు అంటే పంటలు పండుతాయి అంటే అది మాధవరెడ్డి శాలువే, మాధవరెడ్డి యొక్క గ్రేటే. మాధవరెడ్డి దాంతో ఈరోజు చివరి ఆయకట్టుకు నీళ్ళు అందించగలుగుతున్నాం. ప్రతి కాలువను తిరుగుతాను, ప్రతి కాలువ గురించి తెలుసు మాకు.
వ్యక్తిగతంగా విషయానికి వస్తే నువ్వు వ్యవసాయం అనేది నాకే తెలుసు బాగా అంటావు. నీకు వ్యవసాయం గురించి ఏం విషయానికి వస్తే నువ్వు వ్యవసాయం అనేది నాకే తెలుసు బాగా అంటావు. నీకు వ్యవసాయం గురించి ఏం తెలియదు. రైతులతో మీకు తెలుసా అంటే నేను 2021 నుంచి ఇవాళ వరకు నేను రైతులతో తిరుగుతున్నా. రైతు ఏ పంట పండిస్తే ఏమొస్తుంది, రైతులతో మమేకమవుతున్నా, ఏ బుర్ర ఎక్కడుంది, ఎవరి పొలం ఎక్కడుంది, ఈ ఊళ్ళో ఎంతమందినైనా ఇండ్ల పేరుతో పిలవగలిగే వ్యక్తి నేను. నువ్వు ఎవరింటి పేరు అడుగుతావు నువ్వు చెప్పు, నువ్వు చెప్పగలుగుతావు నేను చూస్తా. ఇంటి పేరుతో పిలవగలిగే వ్యక్తి నేను. పలానా రైతు వాళ్ళ ఇంటి పేరు ఇది, ఆయన పొలం అక్కడుంది, ఆయన పొలం ఇక్కడుంది, ఎవరి పొలం ఎక్కడుందో చెప్పగలగలిగేంత సత్తా నాకు ఉంది. నీకు ఏది తెలియదు. నీకు కాలువల పుంటే ఏమైనా ఆడికి షోయేసుడే తప్ప పొలాలలో పోయి తిరగడం తెలియదు. నువ్వు నన్ను విమర్శించేటోను. ఇప్పటికైనా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించకు. వీడున్నంత నిజమైన కార్యకర్తలు, నిజంగా పార్టీ కోసం పనిచేసేవాళ్ళే, కమిషన్ల కోసం కక్కుర్తిపడే వ్యక్తులు ఎవ్వరు లేరు.
ప్రెస్ మీట్లో ఉన్నానే కాంగ్రెస్ ప్రెస్ మీట్.
నీవు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. నువ్వెంత తీసుకుంటావు కమిషన్, ఇవతల వాళ్ళ గురించి అట్లా ఆలోచించకు.
ఖానాపురం
ఇప్పటికైనా వ్యక్తిగత విమర్శలు ఆలోచించి గ్రామ మండల అభివృద్ధి విషయంలో చర్చా వేదికకు మేము సిద్ధం, కూర్చున్నాం ఎప్పుడైనా. ఇక నువ్వు వ్యక్తిగత విషయాలకు పోతే నీ వెనక తిరిగే ఏ లీడర్ కూడా పనికిరాడు. నువ్వు పనికిరావు, నీ అనుకున్న లీడర్లు కూడా పనికిరాడు. వ్యక్తిగత విషయాలకు పోతే ఎవరు ఏ విధంగా సంపాదించారో, ఎవరు ఏందనేది ఇక్కడ ఉన్న నాయకులందరికీ తెలుసు. నీ అనుకున్న లీడర్ల గురించి ఏ పార్టీ మారితే ఏమొస్తుంది, ఎల్లకపోతే ఏమొస్తుంది అన్న విషయం వాళ్ళందరూ గ్రహించరు. ఎవరు ఏ విధంగా మారారు అన్న విషయం కూడా అందరికీ తెలుసు. వ్యక్తిగతాలకు వద్దు, మేము కూడా వ్యక్తిగతాలకు పోదలుచుకోలేదు. ఓన్లీ గ్రామ అభివృద్ధి, మండల అభివృద్ధి కోసమే మాట్లాడతారు. ఇప్పటికైనా మీరు నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడడం. రేపు చర్చా వేదికల కాడికి వచ్చేవారికి వ్యక్తిగత విషయాల మీదనైనా కూర్చుందాం, మండల అభివృద్ధి విషయాలైనా కూర్చుందాం.
నేను బయటకు వస్తూ ఉన్నా.
కానీ ఏది ఉన్నా ప్రజలకు న్యాయం జరగాలి.
ఏం కాదు, బయటకు
ప్రజాక్షేత్రంలో చెప్పిన మాట తప్పకుండా పనిచేయాలి, చెప్పేదే చేయాలి, చేసేదే చెప్పాలి తప్ప ఏదో అక్రమంగా దొంగ జీవోలు, స్పెషల్ జీవోలు, స్పెషల్ గ్రాంట్లు ఇవన్నీ చెప్పొద్దు.
ప్రెస్ మీట్లో ఉన్నాను. ప్రెస్ మీట్లో ఉన్నాను.
చెప్పింది చేయించేటట్టు అయితేనే చెప్పాలి. ఇప్పటికైనా మీరు కొంచెం నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది. ఒక్కసారి వ్యక్తిగత నీ వెనక నీకేం తెలుస్తలేదు. నువ్వు ఒక్కసారి వెనకకు మళ్ళీ తిరిగితే నీ ఈపు నీకు అవపడదు. కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఒకసారి వెనకకు మళ్ళీ చూస్తే నీ గురించి ఏం మాట్లాడుతున్నావు ఒక్కసారి అర్థం చేసుకోమని ఇప్పటికైనా చెప్తాను. ఇంతేకాకుండా మా మిత్రులు కూడా కొన్ని చెప్తారు. రేపు రాబోయే మీటింగ్ మాత్రం జయప్రదం చేయాలని మా పార్టీ తరఫున.
సొసైటీలో ఎలాంటి అవినీతి జరగలేదు, భారదాన్ ఎక్కడికి పోయిందో చూపించగలుగుతారా అని ప్రశ్నిస్తారు.
ఓకే, ఈ విషయంలో భారత సొసైటీలో ఎటువంటి అక్రమాలు జరగలేదన్న విషయాన్ని సొసైటీలో ఏం జరుగుతుందని చెప్పి దీని మీద స్పెషల్గా ఒకసారి కూర్చుందాం. సొసైటీలో ఏం జరిగింది, అసలు వచ్చిన గ్రాంటే, అసలు వచ్చిన కమిషన్ ఎంత, వీళ్ళు ఖర్చు పెట్టింది ఎంత, అసలు నీకు వచ్చిన బార్దాన్ ఎంత, నువ్వు బార్దాన్ షార్టేజ్ కింద గవర్నమెంట్ కట్టింది ఎంత అమౌంట్, ప్లస్ నువ్వు బార్దాను కొత్త బార్దాను వచ్చింది మనకెంత, నువ్వు మిల్లులోకి పంపింది ఎంత, నువ్వు అమ్మింది ఎంత, ఇవన్నీ స్పెషల్ మా దగ్గర రిపోర్ట్ ఉన్నది. దాన్ని త్వరలోనే బయట పెడతాం. దాన్ని పూర్తి స్థాయిలో తీసుకొచ్చినాకనే మాట్లాడతాం. మా దగ్గర కొంత సేకరించడం, ఇంకా కొంత సేకరించేది ఉన్నది.
సవాల్కు సిద్ధమని వాళ్ళు డేట్ ప్రకటించారు. మీరు
మేము కూడా సవాలు సిద్ధమే.
అదే మీరు డేట్, వాళ్ళు డేట్ పెట్టిన దానికి మీరు యాక్సెప్ట్ చేస్తారు.
మేము రేపు 19 తర్వాత ఎప్పుడైనా సిద్ధమే.
మీరే డేట్ ప్రకటించండి. మీరు ఎప్పుడన్నా అదే మీరు ప్రకటించండి డేట్.
19 తర్వాత ఎప్పుడంటే అప్పుడే.
వాళ్ళు ప్రకటించారు కదా, మీరు ఎప్పుడైనా అప్పుడే అని అంటే మీరు ఎప్పుడు పెడతారు?
మరి ఆయన నాకు మీటింగ్ ఉందంటాడు మళ్ళీ. మాకు ఈ నుంచి మళ్ళీ మేము ఏ మీటింగ్ ఉన్నా వదులుకునేది లేదు. 19వ తారీఖు నుంచి ఆయనకి ఇష్టం వచ్చిన డేట్ ఎప్పుడైనా ఇవ్వండి, కూర్చుందాం, మాట్లాడదాం, ఎన్ని చౌరస్తా. మళ్ళీ వాళ్ళకు మీటింగ్ షెడ్యూల్ ఉన్నాయంటారు, మాకు ఇది ఉంది అది ఉంది అంటారు. కాబట్టి వాళ్ళ టైంలో తీసుకొని చెప్పండి. మా మీటింగ్ అయిపోయింది, వాళ్ళకి ఎన్ని టైం ఏ టైం ఉన్నా ఆ టైం నాడు కూర్చో. టీఆర్ఎస్ నాయకులతో మోసపోయిన వాళ్ళందరూ కూడా ఆ ప్రజాక్షేత్రంలో పాల్గొంటారు. వాళ్ళు చేసింది ఏందో చెప్తారు. కాకుండా మన అధ్యక్ష.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.